తెలంగాణలో అత్యధికంగా ముదిరాజులు ఉన్నారు కాబట్టి ఆ ముదిరాజులను గుర్తించుకొని, అంతేకాకుండా ఏదానికైనా ముందంజలో ఉండాలంటే ముదిరాజులే తెగించి పోరాడతారనేది ఆ అంశం మీద ఇలా పోలీసు కిష్టయ్య కూడా మా బిడ్డలే కాదు, నా ప్రాణమే కాదు, గతంలో ఉండే ఎంతోమంది త్యాగాలు చేసి కానీ ఆ త్యాగంతోనే కాదు, నాతోటి కూడా ఈ తెలంగాణ ఉద్యమం ఏర్పడుతుంది. మరి నేను చచ్చిపోతే ముందు భవిష్యత్తు విద్యార్థులకు ఎన్నో ఉద్యోగాలు కల్పిస్తాయి రాష్ట్రాలు వేరైతే. అది అంశంలో తన ఆలోచనలో పెట్టుకొని తన సొంత డ్యూటీలో ఉండగా ఆ డ్యూటీలో ఉన్న రివాల్వర్ తోటి, సర్వీస్ రివాల్వర్ తోటి ఆయన కాల్చుకొని చనిపోవడం జరిగింది. మరి తెలంగాణ కోసం ఆయన ఆత్మ బలిదానం చేసుకున్నాడు కాబట్టి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా మరి పోలీసు కిష్టయ్య వర్ధంతి లాంఛనంగా జరిపించాలని మరి మేము ప్రతి ప్రభుత్వం పైన, ఇప్పుడు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పైన డిమాండ్గా చేయడం జరుగుతుంది. ఈ దృష్టిలో పెట్టుకొని అధికంగా రాష్ట్రంలో ముదిరాజులు ఉన్నారు. మరి ముదిరాజు బిడ్డలే కానీ, వాళ్ళ విద్యార్థులే కానీ, వాళ్ళ చదువుల గురించే కానీ, రిజర్వేషన్ల విషయంలో కానీ ముదిరాజులకు సకాలంగా కల్పించాలని మరి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జై ముదిరాజ్!
జై ముదిరాజ్! ఒక 5 నిమిషాలు మౌనం పాటించండి. ఓకే.